ఓ లచ్చమ్మ, ఓ లచ్చమ్మ, ఏడే నీ ముద్దుల కృష్ణుడు?
ఏంటమ్మా, నా కృష్ణుడితో నీకేంటి పని?
పని అంటావేంది? నీ కృష్ణుడు ఏం చేస్తాడు తెలుసా?
నా చిన్ని కృష్ణుడు ఏం చేశాడు? తెల్లారి నుంచి ఇంటి దగ్గరే ఆడుకుంటూ ఉన్నాడే.
ఆపు అమ్మా, నీ చిన్ని కృష్ణుడు దొంగ కృష్ణుడు.
ఏంటమ్మా అలా అంటున్నావు? నా చిన్ని కృష్ణుడు ఏం దొంగతనం చేశాడు? కృష్ణ, కృష్ణ!
అలా అరిస్తే నీ చిన్న కృష్ణుడు రాడమ్మా. ఇప్పుడు నీ చిన్ని కృష్ణుడిని ఎలా రంపిస్తానో చూడు. నాన్నగారు, ఇప్పుడు పిలువు నీ చిన్ని కృష్ణుడిని.
క్రిష్ ఆ?
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం.
కృష్ణ!
అమ్మా, నువ్వుండు. కార్తీక, నీకు ఏం కావాలరా చిట్టి కొండ?
కృష్ణ!
కెరటాలాడుకోన కనుచూపు మరుపు.
ఏంటమ్మా నీ కృష్ణుడు రోజు రోజుకి మాయా కృష్ణుడు అయిపోతున్నాడు.
కృష్ణ!
వద్దు వద్దు, నీ కృష్ణుడికి ఒక దండం తల్లి. ఆ కృష్ణుడు మాయా నుంచి తప్పించుకోవడం ఎవ్వరి వల్ల కాదమ్మా. మీ ఇంటికాడ ఉంటాడు, మా ఇంటికాడ ఉంటాడు, అందరి ఇంటికాడ ఉంటాడు ఈ దొంగ కృష్ణుడు. పే!
కృష్ణ!
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే.